మావాడు సాఫ్ట్వేరు, మా అమ్మాయి సాఫ్ట్వేరు, సాఫ్ట్వేర్ ఉంటే పిల్లలు ఇస్తాం, సాఫ్ట్వేర్ అయితే బాగుంటుంది. రీసెంట్గా మైసూరు, కర్ణాటక మైసూరు ఇన్ఫోసిస్లో 400 మంది ట్రైనీ ఎంప్లాయీస్ని ఒకేసారి ఆన్ the spot తీసేశారు. 400 మంది ఎంప్లాయీస్. అది కూడా సాయంత్రం మీరు 6 తర్వాత ఆఫీస్ క్యాంపస్లో కనిపించకూడదు, ఆడపిల్లలైనా సరే మగవాళ్ళైనా సరే వెళ్ళిపోవాలి అని రూల్ పెట్టారు. వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందులో ఉన్నారు. సార్ ఇప్పటికిప్పుడు అంటే ఆడపిల్లలు ఎలా వెళ్తారు? ఏడ్చింది ఒక అమ్మాయి అయితే, సార్ ఈ రాత్రి కొన్ని పొద్దున్న వెళ్ళిపోతాను సార్, ప్లీజ్ సార్ అని. లేదు, వెళ్ళిపోవాల్సిందే నిర్దాక్షిణ్యంగా. ఈ సాఫ్ట్వేర్ కంపెనీల కంటే మంగళ షాప్ బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతే. మంగళ షాప్లో షేవింగులు చేసేది, హెయిర్ కట్ చేసేది, యజమాని ఒకడు ఉంటాడు, 10 మంది పనులను పెట్టుకుంటాడు, వచ్చిపోయే వాళ్ళకి షేవింగ్లు గడ్డాలు చేస్తుంటారు. ఆయన ఎక్కడో ఉంటాడు అసలు ఓనరు. నమ్మకం మీద వాళ్ళకు వదిలేస్తాడు ఆ మంగళ షాప్ని. సిగ్గు లేదు, ఆడపిల్లలని కూడా చూడకుండా 6 లోపు వెళ్ళిపోవాలి అని వార్నింగ్ ఇచ్చారు ఇన్ఫోసిస్ మేనేజ్మెంట్. సిగ్గుచేటు మన భారతదేశంలో. ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. అందుకే ఊరికే పిసుకోకూడదు సాఫ్ట్వేర్ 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 అని. అన్నిట్లో రిస్కులు ఉన్నాయి. సాఫ్ట్వేర్ చేసినా, మంగళ పని చేసినా, గుంతలు తవ్వినా, పాకి పని చేసినా చేతికిచ్చేది డబ్బులే, చేతికిచ్చేది డబ్బులే. ఏ పని చేసినా డబ్బులే వచ్చేది. ఎంత డబ్బు వచ్చినా 3 పూట్ల మాత్రమే తింటాం, రాత్రిపూట నిద్రపోతాం, పగలంతా కష్టపడతాం. ఓకే, ఇప్పుడు నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, సాఫ్ట్వేర్ ఉద్యోగము, నేను ఇన్ఫోసిస్, నాకు ఐబిఎంలో జాబ్ కావాలి, ఢిల్లీలో జాబ్ కావాలి అని ఊరికే కలలు కనకూడదు. కలలు డబ్బు సంపాదించడానికి మాత్రమే ఉండాలి. అది ఏ రూపంలో అయినా సంపాదించుకోవచ్చు. ఇది నా ఉద్దేశం. ఐపీఎస్ఏ అవ్వాలి, ఐఏఎస్ఏ అవ్వాలి అని ఎందుకు అనుకో, అది కష్టం కాబట్టి. వేరే రూట్స్ చాలా ఉన్నాయి. కొత్తగా ఆలోచించండి, కొత్త వ్యాపారాలు పెట్టండి. 6 గంటలకు వెళ్ళిపోమని చెప్తే, ఏ 6 దాకా ఎవడుంటారా, 4 గంటలకే వెళ్ళిపోతా నేను, ఇప్పుడే వెళ్ళిపోతా అనేలాగా ఉండాలి. ఏడవకూడదమ్మా, ఏడిస్తే వాళ్ళకి entertainment. Okay, it's okay. Please subscribe my channel. Thank you.